లంబోదర గణేష్ సెంటర్ మాగుంట లేఅవుట్ రెండవ వార్షికోసం ఈరోజు రెండవసారి వినాయకుడిని ఇక్కడ పెట్టబోతా ఉన్నాం మా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై ఆరవ తేదీ రేపు ఇరవై ఏడవ తేదీ రేపు ఉదయాన్నే తొమ్మిది గంటలకి మా లంబోదర గణేష్ మహారాజుని తొమ్మిది గంటలకి ప్రాణప్రతిష్ట నెల్లూరు పెద్దలు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు మరియు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ గారి దంపతులు మరియు కోటంరెడ్డి గిరిధరెడ్డి గారి చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఉంటుంది రేపు సాయంత్రం నూట ఎనిమిది జంటలతో ప్రత్యేకంగా వినాయకుని వాళ్ళ చేతే చేయించి వాళ్ళ చేతే పూజ చేయించి నిమజ్జనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం అదేవిధంగా రెండవ రోజు అంటే ఇరవై ఎనిమిదవ రోజు ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం విద్యా గణపతిగా కొలువై నెల్లూరు నగరంలో ఉండే విద్యార్థులందరికీ కూడా నోట్ పుస్తకం పెన్నుని పంచే కార్యక్రమం దాదాపు ముప్పై వేల మంది విద్యార్థులకి పంచే కార్యక్రమం శ్రీకారం చుట్టాం మూడవ రోజు అంటే ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయాన్నే మూడు వేల కేజీల పూలతో పూలాంగి సేవ వచ్చిన ప్రతి భక్తుల చేత ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఎంతమంది భక్తులు వచ్చినా కూడా పూలాంగి సేవ పూల పూలతో భక్తుల చేత నేరుగా వారికి వేసే కార్యక్రమం ఇక నాలుగవ రోజు అంటే ముప్పైవ తేదీ సాయంత్రం ఆరు గంటలకి మెగా ఈవెంట్ సినీ హీరోలు సినీ హీరోయిన్లు అదేవిధంగా ప్రముఖ గాయని గాయకులు అదేవిధంగా జబర్దస్త్ మరియు అదేవిధంగా బిగ్ బాస్ ఫేమ్ ఆదిరెడ్డి గారు అదేవిధంగా రెండు మంచి ఈవెంట్ మాధవ్ ఈవెంట్స్ అదేవిధంగా కళాంజలి ఆర్కెస్ట్రా వారి పెద్ద ఈవెంట్ ఒకటి అదే రోజు మా లంబోదరా గణేష్ సెంటర్ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి లడ్డు వేలంపాట పాట పోయినసారి రాష్ట్రంలోనే టాప్ ఎనిమిది లక్షల ఒక్క వెయ్యి ఈసారి కూడా అదే స్ఫూర్తితో పెద్ద ఎత్తున ఈసారి కూడా లడ్డు వేదం పడిపోతుందని మా కమిటీ ఆశిస్తూ ఉంది ఐదవ రోజు నెల్లూరు నగరంలో కనీ విని ఎనుగుని రీతిలో ఆ భూతన భవిష్యత్తు అనే విధంగా ఇరవై ఐదు కళా బృందాలతో ఆ లంబోదరుడి ఊరిని మొత్తం కూడా పర్యటించే ఉత్సవం నగరోత్సవం ఉంటుంది కావున నెల్లూరు నగరంలో నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా లంబోదరా గణేష్ చంద్ర ఉత్సవానికి వచ్చేసి ఒకసారి ఆ వినాయకుని ఆస్తులు తీసుకోవాలని కోరుకుంటూ ఈరోజు ముఖ్యంగా మీట్ ఎందుకు పెట్టామంటే నెల్లూరు నగర చరిత్రలో నెల్లూరు చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు చేరినటువంటి ఆ స్వామివారికి ముంబై నుంచి ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఆభరణాలు ఆభరణాలను ఈరోజు చూపించాం వాటిని ప్రత్యేకంగా వినాయకుని గుడిలో పూజ చేసి ఇక్కడ తీసుకొచ్చాం వాటి గురించి మా మిత్రుడు చక్రవర్తి రెడ్డి గారు తెలియజేస్తారు భవానీ జ్యువెలర్స్ ముంబై లాల్బాగ్ రాజా మందిరం ఎదురుగా ఉండే ఒక ఒక పాత దుకాణం నుంచి వారు ముంబైలో ప్రముఖ గణేష్ అటువంటి లాల్బాగ్ రాజా రగుడ్ చింతామణి ఇవన్నీ అక్కడ ముంబైలో ప్రముఖ గణేష్ మండపాలు ఎన్నో సంవత్సరాల నుంచి వినాయకటి నిర్వహించే మండపాలు వాళ్ళకి ఆభరణాలు తయారు చేసేవారిని స్వయన నేను అరుణ్ కుమార్ రెడ్డి ముంబై వెళ్ళి వాళ్ళతో మాట్లాడి లంబోదరా గణేషుడి రూపం వివరించి అంటే ఈసారి మూడు తొండాలు నమ్మని వాహనంతో ఉన్నటువంటి స్వామివారి రూపంలో వాళ్ళకి వివరించి వాళ్ళ ద్వారా డిజైన్ చేపించి దాదాపు పదమూడు రకాల స్వామివారి వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలు ప్రత్యేకంగా ఖరించి తీ చేయించి నెల్లూరులో తీసుకురావడం జరిగింది వారు చెప్పడం కానీ ముంబైలో ప్రముఖ ఇట్లాంటి ఇట్లా తయారు చేసే వ్యాపారవేత్తలు చెప్పడం కానీ ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారి మన లంబోదరుడికి ఇన్ని రకం ఇన్ని రకాల ఒక నిమజ్జనం చేసే విగ్రహానికి పదమూడు రకాల ఆభరణాలు చేసి ఉంచడం అనేది ఈ క్రెడిట్ లంబోదరుడికే దక్కింది దాన్ని గర్వంగా తెలియజేసుకు